హైదరాబాద్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్న ట్రాఫిక్ సిబ్బందికి సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ పట్టుబడ్డాడు. మధురానగర్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ దొరికిపోయారు. ఫుల్ గా మద్యం తాగి ఆయన వాహనాన్ని నడుపుతున్నారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్ కు కూడా ఆయన చేయించకపోవడానికి ఏసీపీ సుమన్ కుమార్ నిరాకరించారు. అడ్డుకున్న ట్రాఫిక్ సిబ్బంది పోలీసులతో ఏసీపీ వాగ్వాదానికి దిగారు. తాగి వాహనం నడపడంతో పాటు ట్రాఫిక్ పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో ఏసీపీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్న ట్రాఫిక్ సిబ్బందికి సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ పట్టుబడ్డాడు. మధురానగర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ దొరికిపోయారు. ఫుల్ గా మద్యం తాగి ఆయన వాహనాన్ని నడుపుతున్నారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్ కు కూడా ఆయన చేయించుకోవడానికి ఏసీపీ సుమన్ కుమార్ నిరాకరించారు. అక్కడ ఉన్న ట్రాఫిక్ సిబ్బంది పోలీసులతో ఏసీపీ వాగ్వాదానికి దిగారు. తాగి వాహనం నడపడంతో పాటు ట్రాఫిక్ పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో ఏసీపీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.